Hindudharmam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. హిందూ బంధువులకు
నా నమస్కారం. ఆశ్వయుజమాస శుద్ధ విధియ నవరాత్రుల్లో, శరన్నవరాత్రుల్లో మూడవ రోజు ఈరోజు. రేపు దసరా శరన్నవరాత్రుల్లో ఆశ్వయుజ రోజు.
రెండవ
ఈరోజు అవతారం గాయత్రి మాత.
ఆశ్వయుజమాస విధియ
రేపు అనగా ఆశ్వయుజ శుద్ధ తదియ శరన్నవరాత్రులలో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారం. ఈరోజు అన్నపూర్ణాదేవి సంబంధించిన ఒక పురాణ కథని చెప్తాను, వినండి. కాశీ అన్నపూర్ణాదేవికి సంబంధించి ప్రముఖంగా ఒక కథ ప్రచారంలో ఉంది. పవిత్ర హిందూ గ్రంథాలు, పురాణాల ప్రకారం ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తుల ఆకలి తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకుని భిక్షపాత్రను పట్టుకుని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెప్తారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని నమ్ముతారు. కాశీ లేదా వారణాసి అంటే అందరికీ గుర్తొచ్చే విషయాలు పవిత్ర గంగానది, కాశీ విశ్వనాథుడు. వీటితో పాటు అతి ముఖ్యమైన మరో ప్రదేశం అది కాశీ అన్నపూర్ణ ఆలయం. ఇక్కడి ప్రజలు ఎప్పుడూ ఆకలితో అలమటించరు. అందరికీ అన్నం పెట్టి అమ్మగా అన్నపూర్ణను భక్తులు కొలుస్తారు. పరమశివుని సతీమణి పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో కాశీలో పూజలు అందుకుంటున్నారు. ఈ భూమిపై మానవులు బ్రతకడానికి తిండి, నీరు ఎంత ముఖ్యమైనవో అందరికీ తెలిసిందే. కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరుస్తే ఆకలిని అన్నపూర్ణమ్మ తీరుస్తుంది. ప్రజలకు ఇక్కడ ఎప్పుడూ సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది. కాశీ విశ్వనాథ ఆలయానికి సమీపంలో విశ్వనాథ్ గల్లీలో దశాశ్వమేధ రోడ్డులో అన్నపూర్ణ ఆలయం ఉంది. ఈ ఆలయంలో అన్నపూర్ణాదేవి యొక్క బంగారు విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాన్ని దీపావళి తర్వాత మరుసటి రోజు వచ్చే అన్నకూట్ పండుగలో సంవత్సరానికి ఒకసారి భక్తుల దర్శనం కోసం ఉంచుతారు. ఇతర రోజులలో అన్నపూర్ణ ఆలయం గర్భగుడిలో అమ్మవారి ఇత్తడి విగ్రహం భక్తులకు దర్శనమిస్తుంది. ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో నిర్వహించే అన్నకూటోత్సవాన్ని వీక్షించేందుకు అనేక ప్రాంతాల నుండి భక్తులు వస్తుంటారు.
వారికి ఇక్కడ నాణాలు
కూడా పంపిణీ చేస్తారు. కాశీలో ప్రజలు ఎవ్వరూ ఆకలితో ఉండకుండా అన్నపూర్ణాదేవి చూసుకుంటుందని భక్తుల విశ్వాసం. భక్తులు కాశీ విశ్వనాథ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత అన్నపూర్ణ ఆలయానికి వెళ్తారు. వారు ఆలయ వంటశాల నిర్వహణకు గాను తగిన వస్తువులను విరాళంగా ఇవ్వడంతో పాటు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు నిర్వహించే ఉచిత అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక్కడ వంటగది, భోజనశాల చాలా మెరుగ్గా నిర్వహించబడతాయి. స్వచ్ఛంద సేవకులు భక్తులకు ఆహారాన్ని పంపిణీ చేస్తారు. శివుని భార్య అయిన పార్వతీదేవి ఆరాధన, ఆహార నైవేద్యాలు హిందూ మతంలో చాలా ప్రశంసించబడ్డాయి. కాబట్టి అన్నపూర్ణదేవిని ప్రముఖ దేవతగా పరిగణిస్తారు. అన్నపూర్ణ మంత్రం. ఓం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి యా పార్వతి. అన్నపూర్ణ స్తోత్రం. నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్దూతాఖిల దోష పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. నానారత్న విచిత్ర భూషణకరి హేమాంబరాడంబరి ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరి కాశ్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. యోగానందకరి రిపుక్షయకరి ధర్మైక నిష్ఠాకరి చంద్రార్కానలభాసమానలహరి త్రైలోక్య రక్షాకరి సర్వేశ్వర్యకరి తపః ఫలంకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. కైలాసాచలకందరాలయకరి గౌరీ హ్యూమాశంకరి కౌమారీ నిగమార్ధగోచరకరి ఓంకార బీజాక్షరి మోక్షద్వారకవాటపాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. దృశ్యాదృశ్య విభూతి వాహనకరి బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్రకేళనకరి విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశమనః ప్రసాదనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఆదిక్షాంత సమస్త వర్ణనకరి శంభుప్రియా శాంకరి కాశ్మీర త్రిపురేశ్వరి త్రినయని విశ్వేశ్వరి సర్వరి స్వర్గద్వార వాటపాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. మాతా అన్నపూర్ణేశ్వరి ఊర్వీ సర్వజనేశ్వరి జైకరి మాతా కృపాసాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. దేవీ సర్వ విచిత్ర రత్న రచిత దాక్షాయిని సుందరి వామా స్వాదుపయోధర ప్రియకరి సౌభాగ్య మహేశ్వరి భక్తాభీష్టకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి.
చంద్రార్కనలకోటి కోటి సదృశి చంద్రాం సుబింబాందరి చంద్రార్కగ్ని సమానకుండలధరి చంద్రార్కవర్ణేశ్వరి మాలాపుస్తక పాశ సాంకుశధరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి క్షణత్రాణకరి మహాభయకరి మాతా కృపాసాగరి సర్వానందకరి సదాశివకరి విశ్వేశ్వరి శ్రీధరి దక్షాక్రందకరి నిరామయకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్త చ స్వదేశో భువనత్రయం. ఇది శ్రీ మత్పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ గోవింద భగవత్పూజ్యపాద శిష్యస్య శ్రీమచ్చంకర భగవతః కృతో అన్నపూర్ణాస్తోత్రం.